ఇంకా తినలా, ఆమె తింటా ఉంది. వాళ్ళ అమ్మ దాంట్లో చూడు ఇప్పుడు చూసి.
ఇప్పుడు దానే దాకా అంతే దాని. రా రా అమ్మ, తిని ఇక్కడే ఉళ్ళ ఏరిగేసి పోదురా పైకి వచ్చి ఎక్కు. ఇంకేమే చూసారా మా ఇంటి పక్కన కోళ్ళు ఏం చేస్తున్నాయో? ఫోన్లే పాపం అని వేస్తే ఇంట్లోకి వస్తున్నాయో. ఎక్కు. ఇదో ఇది ఇది పద్ధతి అంటే చూసారా, ఇంట్లోకే వచ్చేసింది నేరుగా. దీనికి ఎంత ధైర్యమా, తినేదానికి వేయమంటుంది అది, ఎయ్యి అంటుంది.
ఏంది ఇంకా నా వల్ల ఎక్కు, నా వల్ల ఎక్కు చూడ. ఏ నా వల్ల నా వల్ల ఎక్కడ ఒకటే ఉంది.
ఆహా ఎయ్యి ఎయ్యి అంటుంది చూసారా. అదో ఎంత ధైర్యం వీటికి అసలు. ఫోన్లే పాపం అని తినే బోండాలు వేస్తుంటే ఇంక లోపలికి వచ్చేసింది ఇదో. మళ్ళీ వస్తుంది చూడండి. మూతి భలే తుడుచుకుంటున్నామే. బాగా తినాయి ఇడ్లీలు బోండాలన్నీ.
అవి మాకు తినేస్తుంది పెద్దదే.
సే నా సొమ్ము తిని నాకులే తింటారంటే పిచ్చ మొహల్లారా మీరే.
ఇది చూడు, అది తినేస్తుంది పెద్దది పెద్దది.
ఇదో వాళ్ళ అమ్మకి అసలు దొరకని లేదని వాళ్ళ అమ్మ ఆకులు తినేస్తుంది పాపం. ఏం చేస్తుంది ఇంకా? రాడు బయటికి రాడి. ఇప్పుడు దాకా ఇడ్లీలు పెట్టిలే మీక, తినిలే ఇంకేమి నిప్పా. ఇటు రండి, ఇట్టు పోండి, ఇట్టు దారి, ఇట్టు ఇటు రండి. దా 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 రండి రండి. నా చెట్లు కూడా తినేసా, తినింది కాక నా చెట్లు కూడా తినేస్తారు ఆడైనా. దా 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 రండి రండి దా. చూసారా నా చెట్లు కూడా తినేస్తున్నాయి. నేను ఇడ్లీలు పెడితే బోండాలు పెడితే. వీడు మా పక్కన పిల్లలు తొంగి చూస్తున్నాడు ఏం చేస్తున్నాను.